వచ్చినాక మనం నోరు పారేసుకునే పరిస్థితి ఉండదు. ఎవరైనా మాటలు ఎవరు మాట్లాడినా వినాల్సిందే, ఓపికతో భరించాల్సిందే. బయటోని భరించాలి, మనోళ్ళకు కూడా సమయం ఇవ్వాలి. బాధ్యతతోటి వాళ్ళందరినీ దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఉందని ఇది అర్థమవుతుంది. సరే, ఇప్పుడు బాధ్యత ఆ రోజు ఉన్న స్వాతంత్రం వేరు, ఈ రోజు ఉన్న బాధ్యత అది స్వతంత్రం అనుకో, అది ఫుల్ లిబర్టీ. ఈ రోజు బాధ్యతతోటి రెస్పాన్సిబిలిటీ తోటి పనిచేయాల్సిన అవసరం ఉంది. సరే, ఏదేమైనప్పటికీ అంటే మా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాము, కొన్ని కొన్ని విధాల నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ఎక్స్పెక్టేషన్స్, అందరి ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా పని చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి ఇదే కాకుండా ఈరోజు గొప్ప విషయం, మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, అత్యధిక మెజార్టీలో ఒట్టొట్టి రాలే. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు దాకా మెజార్టీలు వచ్చి పన్నెండు సీట్ల పదకొండు సీట్లు గెలిపించుకొని అత్యధిక ఓట్లు పడ్డాయి. మరి నా భువనగిరిలో ఇరవై ఏడు వేల ఇరవై ఏడున్నర వేల ఓట్లు వచ్చినప్పటికీ, మరి మెజార్టీ వచ్చినప్పటికీ టోటల్ ఓట్స్ పోల్ చూస్తే లక్ష రెండున్నర వేల ఓట్లు భువనగిరి నియోజకవర్గం వేసినట్టే చిన్న కార్యక్రమం కాదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇది ప్రజల అభిమానం, అన్ని వర్గాలు, కాంగ్రెస్ పార్టీ కష్టం, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, యూత్ కాంగ్రెస్ మీ అందరి కష్టంతో, అన్ని వర్గాల ప్రజల ఆశీస్సులతోటి ఈరోజు మనకు ఓట్లు వచ్చినాయి. మనం నమ్ముకున్నారు కాంగ్రెస్ తోటే మేలు జరుగుతుంది. పదేళ్ల పాటు రాష్ట్రం అన్యాయమైంది, అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిర్రు, ఏ పేదోనికి ఇల్లు ఇయ్యలే, రైతు రుణమాఫీ చేయలే, నిరుద్యోగ భృతి ఇయ్యలే, ఎస్సీ రిజర్వేషన్లు ఇయ్యలే, ఎస్టీ రిజర్వేషన్లు ఇయ్యలే, మైనార్టీ రిజర్వేషన్లు ఇయ్యలే, చెప్పిన అన్ని కూడా అబద్ధ మాటలుగా మిగిలి మరి ఏ ఒక్క కార్యక్రమం కూడా జరగలేదు. కాబట్టి ఒకసారి అవకాశం ఇచ్చిర్రు, రెండోసారి అవకాశం ఇచ్చి మళ్ళా వీలు కాదని చెప్పి ఇది కాదు మనకు కావాల్సింది ప్రజాస్వామ్య పాలన కాంగ్రెస్ తోటి సాధ్యమని మనం నమ్మించిండ్రు. ఆ మాట, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని మార్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినప్పటికీ, అప్పులలో ఉన్నప్పటికీ సాహసోపేతంగా మనం చెప్పిన గ్యారంటీలు అన్నింటిలో రెండు గ్యారంటీలు అమలు ఆల్రెడీ మొదలు పెట్టిండ్రు. ఉచిత బస్సు మొదలైంది, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసిండ్రు. మరి మూడు నెలలు గడవలే, ఇమీడియట్ గా అప్లికేషన్ తీసుకున్నారు, ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నారు, డిజిటలైజ్ చేస్తున్నారు. మిగతా కార్యక్రమాలు కూడా చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. అంచెలంచెలుగా అన్ని కూడా కార్యక్రమాలు జరుగుతాయి. నిన్న చూసినాము, నిన్న నిన్ననే కదా వల్ల కూడా అర్థమవుతలేదు. వీళ్ళు మనం వచ్చింది రెండు నెలలు అయిందా, ఇంకా రెండు నెలలు కాలే.
రెండు నెలలు ఖాళీ ప్రభుత్వాన్ని పదేళ్ల పాటు మోసం చేసి పదేళ్ల పాటు ఏ ఒక్క కార్యక్రమం చేయకుండా మేము మూడు నెలల్లో చేస్తాంరా నాయన అని చెప్తుంటే అది వినకుండా ఏ మాత్రం ఓర్పు లేకుండా ఏ ఒక్క కార్యక్రమం చేయని మీరు నూటికి నూరు శాతం మేనిఫెస్టోలో అన్ని కూడా ఫెయిల్ అయిన మీరు ఈరోజు మాకు మూడు నెలలు గడవక ముందే మూడు నెలలు చేస్తామని చెప్పినాము, రెండు నెలలు గడవలే, రెండు గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేస్తున్నాం. మీరు వచ్చి ఈరోజు మాట్లాడతారు, ఇది ఇస్తలేరు, అది ఇస్తలేరు, మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు ఇస్తలేరు. అరే నాయన ఆగి చూడండి రా నాయన, మీకు సమయం ఉన్నది కదా, తొందరేది మీకు, ఇంకా సమయం ఉంది. చెప్తున్నాం కదా, మీలాగా ఏం ఆగా మేము ఐదేళ్ళు పదేళ్ళు ఆగే ముచ్చట లేదు. నెలలలోనే ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. రెండు నెలలు కాలే, మూడు నెలలు వంద రోజులు అని చెప్పినాం, మూడు నెలలు అని చెప్పినాం. ఆగాలి, చూడాలి. మ్యాక్సిమం మీరు వందకు మేనిఫెస్టోలు చెప్తే, వరుస పెట్టి చెప్తే మీరు ఏది కూడా చేయలే, మీరు ఇల్లు కట్టేయలే, సిగ్గుపోతుంది తెలంగాణ రాష్ట్రంలో. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అడిగిన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చినాం, అడిగిన వాళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చినాం, అడిగిన వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం, మరి రైతులకు రుణమాఫీ చేసినాం, ప్రతి కార్యక్రమాలు చేస్తే ఈరోజు టీఆర్ఎస్ ఏం చేసింది? పదేళ్లల్లా ఇల్లు ఇయ్యలే, ఒక్క ఇల్లు కూడా కట్టియలే, రైతులకు రుణమాఫీ చేయలే, నిరుద్యోగ భృతి ఇల్లు ఇయ్యలే ఇయ్యలేదు. మరి అట్లనే మరి మిగతా అనేక కార్యక్రమాలు, ఎస్టీ రిజర్వేషన్లు అన్నారు, మైనార్టీలకు రిజర్వేషన్లు అన్నారు, దళితులకు మూడు ఎకరాలు అన్నారు, దళిత ముఖ్యమంత్రి అన్నారు. అంటే అన్ని చెప్పిండ్రు. సరే, అవి ముఖ్యమా కాదా అనేది వేరే విషయం. కనీసం మీరు చెప్పిన పది పన్నెండిట్లల్లా ఆల్మోస్ట్ ఏ ఒక్కటి చేయకుండా నూటికి నూరు శాతంగా మీరు ఫెయిల్ అయిందంటే ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం. అది నెల రెండు నెలలు కాదు, పదేళ్ల పాటు మీరు ఫెయిల్ అయినరు. మాకు మూడు నెలల సమయం ఎందుకు ఇస్తలేరని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. బుద్ధి లేని ప్రేలాపనలు చేసిన మంత్రి మంత్రి మరి జగదీష్ రెడ్డి కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, ఇది తప్పుడు కార్యక్రమం. మీ మాటలు ఎవ్వరు ప్రజలు విశ్వసించరు. కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుందని ఈ సందర్భంగా చెప్తూ, ఖచ్చితంగా మనం చెప్పిన ఆరు గ్యారెంటీలు ఎన్ని కష్ట నష్టాల కోర్చైనా ఇవన్నీ కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తూ, అనేక విషయాలు మాట్లాడటానికి పొద్దు పోయింది. సరే, ఏదేమైనప్పటికీ మనం ఈరోజు మళ్ళీ ఇంకొక విషయం కూడా చెప్పాలి. మొన్న గూడూరులో ఒక మీటింగ్ పెడితే ఓ పెద్ద మనిషి వస్తాడు. పెద్ద మనిషి అయితే ఆయన ఓ జిల్లా పరిషత్ చైర్మన్, ఓ పదవులు ఉన్నోడు. మేము పిలిచి పక్క కూర్చోబెట్టుకుంటే మరి అరే అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అంతా మేము వచ్చిన ఉత్సాహంలో సంతోషంగా ఉన్నాము. మరి ఒక గ్రామ పంచాయతీ అవన్నీ కూడా అక్కడ సంబంధించిన గూడూరుకు సంబంధించిన కార్యక్రమాలన్నీ చేసుకుంటే ఈయన వచ్చి మీరు రైతు బంధు వేయలే, ఇదే వేయలే, అదే వేయలే. అరే సన్నాసి, మేము రోజు వేస్తూనే ఉన్నాం కదరా, రోజు ఎకరం నుంచి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు అయితేనే ఉంది, ఇచ్చుకుంటూ పోతున్నాము. మీలాగా ఏళ్ళు చేయలే కదా, మాట్లాడతారు. అరే ఊకోండి అంటే కూడా వినకుండా వెంకటరెడ్డి గారిని, మా గౌరవ మంత్రి గారిని, వెంకటరెడ్డి గారిని మాట అంటే మా యూత్ కాంగ్రెస్ వాళ్ళు ఊరుకుంటారా? మరి లొల్లి లొల్లి పెట్టి మరి తప్పకుండా ఇబ్బంది పెడితే వాడు ఊరుకోడు. మన మీటింగ్లకు వచ్చి సరే ప్రభుత్వం మీటింగ్ అయినా చేస్తే ఓడు ఊరుకోడు. అరే దిగి పక్కకు సపరేట్ కూర్చోమంటే కూడా కూర్చుంటలేడు. ఇక మరి యూత్ కాంగ్రెస్ పిల్లలు ఊరుకోరు కదా. మా వెంకరెడ్డి గారు కూడా జర మరి మా ఎట్లా ఉంటాడు, యువతకు ఫుల్ ఎంబడి గట్టిగా ఉంటాడు, ధీమాగా ఉంటాడు. సో మరి ఆ ఉత్సాహం కొంచెం కొంచెం ఇబ్బందికరంగా అయిండొచ్చు, కానీ మరి తప్పుడు మాటలు పిచ్చి మాటలు మాట్లాడితే ఎవ్వరు ఊరుకోరు. సమయం ఇవ్వకుండా మీరు ఎవడో పైన మీరు మాట్లాడుతున్నారని చెప్పి మొన్నటిదాకా ఏమన్నా ప్రజాస్వామ్యం ఉన్నదా మీ పార్టీలో? ఇదే మరి సందీప్ రెడ్డికి ఏమన్నా భువనగిరి నియోజకవర్గంలో ఏ ఏమాత్రం ఫ్రీడమ్ ఉంటే మీ మంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని ఎన్నిసార్లు కలవగలుగుతారు మీరు? ఎన్నిసార్లు కలిసిండ్రు? మా ముఖ్యమంత్రిని ఎన్నిసార్లు కలుస్తున్నాం మేము? మా మంత్రులను ఎన్నిసార్లు కలుస్తున్నాం? మామూలు కార్యకర్తలు కలిసే పరిస్థితి ఉంది. మీరు బయటకు మాట్లాడతారు, స్టేజ్ ఎక్కేదో ముచ్చట పెడుతున్నారు, కానీ ఇవన్నీ ఒట్టి పిచ్చి మాటలు గట్టి పెట్టాలి. ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ చేయొద్దు. మీరు తప్పు చేసి మరి మమ్మల్ని ఇబ్బంది పెట్టే పని చేసి తప్పితే ఇంకోటి కాదని చెప్పి సందీప్ రెడ్డి గారు మరి ఏదైతే చేసిన దాన్ని మొన్న మేము ఖండిస్తున్నాం. మళ్ళీ టీవీలకి ఎక్కి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏదో గొప్ప ఘనకార్యం చేసిన మావాడని ఈరోజు హరీష్ రావు, జగదీష్ రెడ్డి వీళ్ళు వెనకేసుకొస్తున్నారు, కేటీఆర్ వెనకేసుకొస్తున్నారు. తప్పు ఇది. కొన్ని ఏళ్ళు కొంత టైం తీసుకున్న తర్వాత మేము ఫెయిల్ అయినప్పుడు, మేము చేయలేనప్పుడు ఆ రోజు మాట్లాడాలి. అరే రెండేళ్ళు కాలే, దానికంటే ముందే మాట్లాడుతుంటే ఇది తప్పు. సో దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ఇంకా మా వెంకరెడ్డి గారు జర ఓపిక పట్టింది కానీ లేకపోతే ఇంకా పెద్దగా అవుతుండేది అని ఈ సందర్భంగా చెప్తూ మరి దాన్ని దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనప్పటికీ సరే, సమయం మంచి సమయం, అంతా మంచి జరిగింది. తెలంగాణ ప్రజలందరూ కూడా స్వేచ్ఛ దొరికినంతగా ఫీల్ అవుతారు, ఏదో స్వతంత్రం వచ్చినట్టు ఫీల్ అవుతారు. అంటే అంతగా ఇబ్బంది పడ్డారు, మరి పదేళ్ల పాటు ఇబ్బంది పడ్డారు. ఈరోజు అందరం గెలిచినాం, మనం ఈరోజు ప్రభుత్వం ఏర్పడ్డది. మళ్ళా మనకు మళ్ళీ ఒక పరీక్ష వచ్చింది. రెండు నెలల పార్లమెంటు ఎలక్షన్ రెండు నెలలు ఉంటుంది. ఈ రెండు నెలల్లో మళ్ళీ అట్లనే కష్టపడాలి. పోయినసారి కూడా గౌరవ ఈరోజు మంత్రి గారు వెంకరెడ్డి గారిని ఆ రోజు ఎంపీగా గెలిపించడమంటే ఆ రోజు అత్యధిక మెజార్టీ ఎక్కువ మైనస్ నుంచి పాజిటివ్కి వచ్చిందంటే భువనగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే నుంచి పార్లమెంట్కి వచ్చే వరకు ఇరవై ఏడున్నర వేల ఓట్లు ఎక్కువ ఇచ్చినాం. ఆ రోజు కష్టపడ్డాం, స్వచ్ఛందంగా పనిచేసినాం ఆ రోజు. అట్లాగే మళ్ళీ చేయాల్సిన అవసరం ఉంది. ఆనాడు ఏం లేనప్పుడే చేసినాం. ఈరోజు ప్రభుత్వం ఉంది, కష్టపడ్డాం, ప్రజలు మన దిక్కున్నారు, ప్రజలు నమ్ముతున్నారు. ఖచ్చితంగా ఈరోజు అత్యధిక మెజార్టీ తోటి భువనగిరి పార్లమెంట్ గెలుస్తాం, నల్గొండ గెలుస్తాం పార్లమెంటు. మళ్ళా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదిహేడు సీట్లలో కనీసం పదిహేడు ఎంపీ సీట్లు గెలుచుకుందామని చెప్తూ మరి మన బాధ్యతగా భువనగిరి పార్లమెంటు మనందరం కలిసి పనిచేద్దాం, అందరం టీం వర్క్ చేద్దాం, మేము మీకు అండగా ఉంటాం, మీ అండ మాకు కావాలని చెప్తూ అందరం కలిసి ఒక టీం వర్క్ లాగా చేస్తూ వచ్చే పార్లమెంట్ ఎన్నికలు రెండు నెలలు, ఈ రెండు నెలలు కష్టపడదాం. మొన్న బూత్ బూత్ ఎట్లా తిరిగినరు, ఇల్లు ఇల్లు ఎట్లా తిరిగినరు, ఆ విధంగా మళ్ళీ తిరుగుదాం. మళ్ళీ అట్లనే ఉంటుంది ఆ క్యాంపెయిన్ మొన్నట్లాగా.
పోయిద్దరా మందలియలేదో చేయలేదో అనుకోద్దరా, ముఖాలు పక్కకు పెడుతుర్రు, ముఖం మారుస్తుర్రు. సరే, మేము కూడా సాయశక్తులు మేము కష్టపడాలి, అందరినీ హక్కున చేర్చుకోవాలి, అందరినీ ప్రేమగా చూడాల్సిన బాధ్యత కూడా మా మీద ఉన్నదని కూడా చెప్తున్నాం. ఎందుకంటే నిన్న మన సెక్రటరేట్ పోతే కొంతమంది మంత్రులను చూసినాం. మాకు అంటే నా వరకు నేను తిరిగినాం, కష్టపడ్డాం, ఓ తొమ్మిదేళ్ల పాటు అల్పెరగకుండా కష్టపడ్డాం, ప్రతి కార్యక్రమం చేసినాం, ప్రతిదీ కూడా చేసినాం. కోపతాపాలలో ఏదైనా తప్పు నిర్ణయాలు కూడా తీసుకున్నాం, మళ్ళీ ఆ తప్పులు సెట్ కూడా అయినాయి, మళ్ళీ కరెక్ట్ కూడా అయినాయి, మీ అందరికీ కూడా తెలుసు. సరే, అది అట్లాంటి పొరపాటు జరిగి ఉండొచ్చు, కానీ కష్టపడ్డాం, చేసినాం. కానీ అసలు ఈరోజు అసెంబ్లీ మరి సెక్రటరేట్ పోయో అసెంబ్లీలో మంత్రులను చూసినప్పుడు అల్లు పెరగకుండా కష్టం చేసే నాయకులు ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. కొందరు మంత్రులు, ఒకరిద్దరు మంత్రులు చూసినా రాత్రి ఏడెనిమిది గంటలకు వెళ్ళి తెల్లారి మూడు నాలుగు గంటల వరకు కూడా వాళ్ళు వచ్చిన కార్యకర్తలను కలుస్తున్నారు. వాళ్ళని చూసి నేను అనుకున్నా, నేను మూడు నాలుగు గంటలు కలవగానే అలసిపోతున్నా, అరే నేను కాన్స్టిట్యున్సీకి పోవాలి, ఇదేంది పోయి నన్ను ఓడి అంటున్నా నేను. అంటే వాళ్ళని చూసి రాత్రి పగలు కూడా ఆ విధంగా కష్టపడుతున్నారు. అమ్మ ఇది ఎక్కడ ఓపికరా ఇది నిజంగా అని చెప్పి వాళ్ళ చేతులెక్కి మొక్కాలి, మాకన్నా సగమన్న కావాలని నిజంగా అనిపిస్తుంది. ఆ ఓపిక ఉండాలి. ఎందుకంటే ఎవరిని కూడా ప్రతి ఒక్కరూ ఎంతో ఆశపడి ఎంతో ఆప్యాయత ప్రేమతో వస్తారు. ఎక్కడ ఒక్కరు కూడా ఇంత కూడా ఇబ్బంది పడకుండా చూసుకోవాల్సిన అవసరం ప్రతి నాయకునికి ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ముఖ్యంగా ఈ భువనగిరిలో నలభై ఏళ్ల చరిత్ర తిరిగి రాసిన మరి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులకు మా మీద బాధ్యత ఎక్కువగా ఉన్నది. మా మిత్రుడు ఆలేరు ఐలయ్య గారి మీద కూడా ఉన్నది. మిమ్మల్ని మా ఓపికలు పెంచుకోవాలి, మా యొక్క సేవ దృక్పథం పెంచుకోవాలి. అది మరి అంతకుముందు అపోజిషన్ లీడర్గా ఏముందంటే పరిస్థితి, అపోజిషన్ ఉన్నప్పుడు చాలా ఫ్రీగా ఉంటుంది, ఫ్రీడమ్ అన్నట్టుగా. ఏ వస్తే ఓ ధర్నా చేస్తే ప్రెస్ మీట్ పెడితే ఓ ముందు రోజు మెసేజ్ పెడితే వస్తే ఓ రోడ్ ఎక్కితే ధర్నా చేస్తే దీని వారి క్లాస్ ఎక్కితే మంచిగా నిమ్మలంగా పోయి దగ్గర కూర్చొని చా బిస్కెట్ లాగి మళ్ళా. మరి ఈ రెండు నియోజకవర్గాలు గెలిపించుకోవడంలో మరి ప్రభుత్వం పాలనకు రావడానికి మనము ముఖ్యులుగా ఉన్నాం. మరి దీనికి అంతటికీ కూడా అన్నిటికంటే ముఖ్యంగా యూత్ కాంగ్రెస్ వాళ్ళు మీరు చేసిన ప్రచారం ఏదైతే ఉందో ఇంటింటికి కనీసము నాలుగు సార్లు వెళ్ళిండ్రు, ఇంటింటికి నాలుగు సార్లు వెళ్ళిండ్రు, మన గ్యారెంటీల గురించి వివరించిండ్రు. మరి పదే పదే అలు పెరగక ఒక రెండు నెలల పాటు శ్రమించి మరి కాంగ్రెస్ జెండా ఎగరేయడానికి ముఖ్య కార్యకులైన యూత్ కాంగ్రెస్ వాళ్లకు మరొక్కసారి ధన్యవాదాలు చెప్తున్నాం, నమస్కరిస్తున్నాం. మరి అట్లే డోర్ టు డోర్ క్యాంపెయిన్ లో కూడా స్టేట్ లోనే యాదాద్రి భువనగిరి జిల్లా సెకండ్ స్థానంలో ఉన్నది.
రెండో స్థానంలో ఉంది. పార్లమెంట్, భువనగిరి పార్లమెంట్ చూస్తే మొదటి స్థానంలో ఉన్నదని చెప్పడానికి నిజంగా చాలా సంతోషపడుతున్నాం. మరి ఇది చాలా గొప్ప విషయం, చాలా సంతోషం. ఎందుకంటే యువశక్తి ముందు ఏ శక్తి కూడా పనిచేయదు. అట్లాంటి యువశక్తి మరి ఒకటి చెప్పాలి, మీకున్న ఆవేశం ఎవరికి ఉండదు, మీకున్న ప్రేమ ఎవరికి ఉండదు, మీకున్న ఆప్యాయత ఎవరికి ఉండదు, మీకున్న కోపం కూడా ఎవరికి ఉండదు. జర బాధ పెడితే మాత్రం దగ్గర మళ్ళా జర అలిగిపోతారు, లేకపోతే దూరం అవుతారు. ఎందుకంటే ఓసారి మాకు.